Hi friends, welcome to VPJ kitchen. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మా ఊరు గ్రామదేవత మా ఇంటి ఆడపడుచు అయిన ముసలమ్మవారి vigraha prathista జరిగిందండి. అక్కడికి నైవేద్యాలు సమర్పించి హోమాలు పూజలు అవి చాలా జరిగాయి. అన్నీ తీయడానికి నాకు అవ్వలేదు. నేను ఉదయం ఉదయం మేము కాకినాడ నుంచి వెళ్ళాల్సి ఉంది కాబట్టి, మా అత్తగారి ఊర్లో అండి ఇది, వెళ్ళాల్సి ఉంది కాబట్టి త్వరగా త్వరగా అమ్మవారికి పొంగుబూర్లు, పరమాన్నం, సలివిడి, వడపప్పు ఇవన్నీ చేసుకొని రెడీ చేసుకొని వెళ్ళామన్నమాట. చూడండి, vigraha prathista జరగడానికి ముందు అమ్మవారు చూసారా, శ్రీ శ్రీ ముషాలమ్మవారు మా గ్రామదేవత, మా పుట్టింటి ఆడపడుచు అనమాట. చాలా రంగరంగ వైభవంగా జరిగిందండి. చాలా బాగా చేశారు. 3 రోజుల నుంచి హోమాలు పూజలు అవి చేస్తూ ఉన్నారనమాట. నిన్న vigraha prathista జరిగింది. అలాగే భోజనాలు కూడా జరిగాయి. ఇది మా గ్రామానికి పెద్ద విశేషం అనమాట. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మా తాతల తాతల దగ్గర నుంచి అనుకుంటున్నారు అమ్మవారికి ఇలా గుడి కట్టాలి అని. ఇప్పటికి నెరవేరింది ఆ కోరిక అనేది. చాలా బాగా చేశారండి. ఊరంతా అందరూ డబ్బులు అది వేసుకుని ఇంకా లోన్ ద్వారా అలా గుడి అంతా నీట్గా కట్టారనమాట. ఫస్ట్ ఒక తాడి రూపంలో అమ్మవారు ఉండేవారు. ఆ పక్కనే గుడి కట్టారనమాట అండి. చూడండి, ఎదురుగా గుడికి ఎదురుగా పోతురాజు స్వామివారు. ఇలా చూస్తే గుడి ఎంట్రన్స్ అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కానీ ముహూర్తాలు లేవని చెప్పి హడావడిగా చేసేసారు. మొత్తం గుడి అంతా పూర్తయిన తర్వాత చాలా బాగుంటుందండి. మా ఊరి కళ అనమాట ఈ గుడి ఇలా కట్టడం అనేది. అందరూ చాలా బాగా కోఆపరేట్ చేసి గుడిని కట్టారండి. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. చూసారా, అసలు ఎంత ఎండలో అయినా సరే జనం అలా వస్తూనే ఉన్నారండి. 3 రోజుల నుంచి మా ఊరికి కొంచెం లోపల పొలాల్లో ఉంటారనమాట అమ్మవారు. ఏదనుకుంటే అది జరుగుతుందండి. ఆవిడ దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్పినా జరుగుతుంది. ఇక్కడ 3 రోజుల నుంచి హోమాలు అవి చేశారు. ఇవన్నీనండి. పీటల మీద కూర్చుని పూజలు అవి చేశారనమాట.
మేము మా ఊర్లో ఉండట్లేదు, కాకినాడలో ఉండటం వల్ల మేము వెళ్ళటానికి కొంచెం లేట్ అవుతూ ఉండేది. ఫస్ట్ ఫస్ట్ మా ఇంట్లోంచే వెళ్ళేదండి అమ్మవారికి సమర్పణ అంతా ఫస్ట్ మా ఇంట్లోంచే వెళ్ళేది. చూసారా ఎంత బాగా చేశారండి, కన్నుల పండుగగా ఉంది. నైట్ తీయడానికి అవ్వలేదండి. చూడండి ఇక్కడ మా ఊరు వాళ్ళు నేను మాట్లాడుకుంటున్నాం అనమాట. కూర్చుని వచ్చారు అంతా పలకరిస్తా. చాలా జనం అండి, అసలు ఖాళీ లేదు. అంత చెమటలు పోసేసిన అంత ఎండ అసలు ఉండలేకపోతున్నా. అలాగే జనమంతా ఎండలో నుంచొని అమ్మవారికి అన్నీ సమర్పించుకున్నారు. అమ్మవారు ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత గరగలు చూడండి లోపల తీసుకెళ్తున్నారనమాట. గుడి అయితే చాలా బాగా కట్టారండి. మొత్తం ఇంకా చుట్టూ ప్రహారీ అంతా తీయాలి, లోపల ఇంకా చాలా వర్క్ ఉందండి. అది మొత్తం ఫినిష్ అయిన తర్వాత చూస్తే అమ్మవారు నిజంగా చాలా బాగుంటుంది. గుడి గోపురం పైన బూర్లు అనేది వేశారనమాట. తీసుకెళ్ళిన బూర్లన్నీ అక్కడే వేసేసారు. మా ఆడపడుచులు చూడండి ముగ్గురు కూర్చున్నారు. ఇక్కడ భోజనాలు అన్నీ జరిగాయి అనమాట అండి. భోజనాలు కూడా చాలా బాగా చేశారు. ఊరంతా అక్కడే ఉంది. అక్కడి నుంచే వచ్చిన వాళ్ళంతా అక్కడే ఇంటి ఆడపడుచులు అందరూ కలిపి అమ్మవారికి నగలు చేయించారండి. ఊర్లో ఉన్న ఆడపడుచులు అందరూ కలిపి డబ్బులు వేసుకుని అమ్మవారికి నగలు కూడా చేయించారు. ఇది లోపల పొలాల్లో ఉంటుందండి విగ్రహం. ఈ తాడు ఉంటుంది, కానీ ఇప్పుడు గుడి కట్టి విగ్రహం పెట్టారనమాట. చాలా బాగా చేశారండి. పూజలు హోమాలు అన్నీ కొన్ని చూడటానికి మాకు అవ్వలేదండి, కుదరలేదు నాకు వెళ్ళడానికి. నేను తీసినంతవరకు మా ఫ్యామిలీ చూడండి, మేమంతా అయిపోయిన తర్వాత ఇలా కూర్చున్నాం అనమాట. నేను, మా పిల్లలు, మా వారు, మా ఆడపడుచులు అందరూ కూర్చున్నాము. అమ్మవారిని చూసారండి, చాలా చాలా అందంగా ఉన్నారు. అసలు చూస్తూనే ఉండాలనిపించింది. జనాలు అది ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా వీడియో సరిగా తీయలేకపోయానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటివరకు చూసినందుకు thank you for watching.